ప్రాకారములు పడద్రోయబడినది,
పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని
అగ్ని చేత కాల్చబడినవని నాతో.
చెప్పిరి.
భయంకరమైనటువంటి వార్త, గుండెలను పిండి వేసేటువంటి వార్త, విషాదకరమైనటువంటి వార్త. అయ్యో, ప్రాకారాలు కూల్చబడినవా? పరిశుద్ధ పట్టణమని పేరున్నది కదా యెరూషలేముకు. దైవ మందిరము యెరూషలేములో ఉన్నది, యాజకులు ఉన్నటువంటి పట్టణం. దేవునికి స్తోత్రం. ప్రవక్తలు ఉన్నటువంటి పట్టణము, యాజకులు ఉన్నటువంటి పట్టణము, మహారాజు పట్టణం అని పేరున్నదే. ఆ పట్టణము యొక్క ప్రాకారాలు కూల్చివేశారు ఆ శత్రువులు అని ఆయన దుఃఖముతో పెల్లుబుకుచు ఉన్నది, దుఃఖం, కన్నీరు కారిపోవచ్చున్నది. అందుకంటున్నాడు, ఈ మాటలు వినినప్పుడు. స్తోత్రం చెప్పడం గట్టిగా, రెండు చేతులెత్తి చెప్పండి బిగ్గరగా, స్వరమున్నంత వరకు చెప్పండి బిగ్గరగా. ఏ మాటలు ఆ మాటలు? యెరూషలేము ప్రాకారములు పడద్రోయబడినవి. రెండవ మాట ఏమిటి? గుమ్మములు అగ్ని చేత, గుమ్మములనగా ద్వారములు, యెరూషలేము ప్రాకారాన్ని.